Hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి క్రిస్మస్కి 2 రోజుల ముందు రోజు వ్లాగ్ అండి ఇది. ఈవినింగ్ నియర్ బై 4 అవుతుందనమాట నేను డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేసరికి. అది ఎందుకనంటే ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేశారనమాట మా ఆఫీస్లో. సో లంచ్ కూడా అక్కడే అందరికీ పెట్టారనమాట. సో లంచ్ చేసుకొనేసి ఇంటికి వచ్చేసరికి నియర్ బై 4 అయింది. నెక్స్ట్ డే వచ్చేసి నేనైతే లీవ్ పెట్టుకున్నాను అనమాట. లీవ్ పెట్టుకొని అసలు యాక్చువల్గా లీవ్ ఎందుకు పెట్టుకున్నానంటే బెంగళూరు వెళ్దామనేసి ప్రోగ్రామ్ అయితే వేసుకున్నాము. ముందుగానే ఆర్టీసీకి అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. అది బెంగళూరుకి వెళ్ళడానికి నేను మా పాపని వెళ్తున్నాము. సో ముందు రోజు ఇంకా అవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి మొత్తం అన్నీ కొంచెం వర్క్ అయితే ఎక్కువ ఉండింది. సో అందుకని నేనైతే ఎక్కువ వీడియో అయితే తీయలేకపోయానండి ఇక్కడ. సో ఈవినింగే రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మా పాప రాగానే స్కూల్ నుంచి రాగానే అలా షాప్కి అయితే వెళ్ళాము. సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాను. మా పాపకి బస్సులో ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో స్నాక్స్ అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయిండే నేను. సో అందుకని వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేదు. ఇది వచ్చేసి మీకు నేను పర్పుల్ నుంచి కొన్ని మామూలుగా ప్రోడక్ట్స్ పర్చేస్ చేస్తుంటాను కదా, సో అది ఒకసారి మీకు అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నా. బట్ నాకు బ్లాక్ హెన్నా కావాల్సి వచ్చి నేనైతే ఓపెన్ చేసేసాను ముందే. సో ఇప్పుడు మీకు యాజ్ యూజువల్ తెలిసిందే నేను ఏమేమి ప్రోడక్ట్స్ వాడతానని చెప్పేసి. పర్పుల్ నుంచి యాజ్ యూజువల్గా ప్రతిసారి బీట్రూట్ పౌడర్ అయితే యూస్ చేస్తాను. ఇది అయితే చాలా ఎక్కువగా యూస్ చేశాను నేను. ఇదైతే చాలా బాగా సెట్ అవుతుంది. ఇదైతే ఒకటి పర్చేస్ చేశాను మళ్ళీ బీట్రూట్ పౌడరు. ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి రోజ్ పెటల్ పౌడర్ అండి. రోజ్ పెటల్ పౌడర్ వచ్చేసి నేను అసలు ఇది ఆర్డరే పెట్టలేదు. ఇది మరి ఎందుకు పంపించాడు అనేది నాకైతే తెలీదు. ఎందుకంటే ఇది నాకు నచ్చలేదు కాబట్టి నేను మళ్ళీ పెట్టుకోవాలని నేనైతే అనుకోలే, బట్ అయినా వచ్చింది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను పర్చేస్ చేసినందుకు ఈ రీతా పౌడర్ అయితే ఫ్రీగా ఇచ్చాడు ఈసారి. పర్చేస్ చేసిన ప్రతిసారి ఏదో ఒక ప్రోడక్ట్ అయితే ఫ్రీ ఇస్తాడు కదా, అలా ఈసారి వచ్చేసి రీతా పౌడర్ అయితే ఇచ్చారు. ఇంకా మీకు తెలిసిందే హెన్నా బేస్డ్ బ్లాక్ హెన్నా అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి 3 ప్యాకెట్స్ అయితే తీసుకుంటి. ఒకటైతే యూస్ చేశాను, ఇంకొక 2 అయితే ఉన్నాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి మంత్లీ 2 అయితే సరిపోతుందండి. అందుకని ఒకటేసారి 2-3 మంత్స్కి అయితే నేను తెప్పించేసుకుంటాను. ఇకపోతే ఇది వచ్చేసి స్వెట్ ప్యాడ్స్ అనమాట. శారీస్ కిందికి అట్లా బాగుంటుందని చెప్పేసి ఇది కూడా పర్పుల్ నుంచే నేనైతే పర్చేస్ చేశాను. ఇంకా చూడాలి, ఇది కూడా ఇంకా యూజ్ చేయలేదు.
ఆ తర్వాత వచ్చేసి గుడ్ వైబ్స్ నుంచి ఇది టింటెడ్ లిప్ బామ్ అయితే ఒకటైతే తీసుకున్నాను. సో ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే వచ్చేసి నేను మా పాప రెడీ అయిపోయి బస్కి అయితే బయలుదేరేసాము. మార్నింగే 7కే ఉండే బస్సు, రిజర్వేషన్ చేయించుకున్నాం కదా. సో టైం కల్లా వెళ్ళిపోవాలని చెప్పేసి మార్నింగే ఫుల్ చలి అయితే ఉండింది, లేలేకపోయాము ఇద్దరము. ఎట్లో లేచి టైంకి బస్సును అయితే అందుకున్నాము. అంటే కొంచెం ముందుగానే లేచి మా పాప కోసం కొంచెం లెమన్ రైస్, కొంచెం కర్డ్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని బాక్స్ అయితే పెట్టుకునేసి బస్ ఎక్కేసామండి. ఒకవేళ లేట్ అయినా మధ్యలో ఇబ్బంది పడకుండా ఉండాల్సి ఉంటుందని చెప్పేసి ఆ స్నాక్స్ ఇది కొంచెం ఫుడ్ అయితే పెట్టుకొనేసి బస్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఫుల్ చలిగా అయితే చాలా ఎక్కువ ఉండిందండి. మాకు ఇక్కడ కడప నుంచి అయితే బెంగళూరుకి ఘాట్ రోడ్లో అయితే వెళ్ళాల్సి వస్తుంది. అయితే వ్యూ అయితే చాలా బాగుండింది. మేము మార్నింగ్ 7కి ఎక్కితే అక్కడ వెళ్ళి దిగేసరికి 12:30 అయిందనమాట. సో మేము కొన్ని ప్లాన్స్ కూడా ఉండిండే, బట్ మా బావగారు అయితే అందుబాటులో లేకుండే మాకు. సో అందుకని, ఎందుకంటే మా బావగారు వచ్చేసి వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో తను కూడా టూర్లకు అయితే వెళ్ళున్నాడు అనమాట. వెళ్తానని చెప్పాడు యాక్చువల్గా. సో అందుకని ఇంకా ఎక్కువగా ఇంట్లోనే, ఇంకా 2 డేసే కాబట్టి ఇంట్లోనే ఉండిన్నాము. ఇంట్లోనే నేను మా అక్క కొంచెం బాగా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. సో అవన్నీ మీకు మేము ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేసాము అవి కూడా మీకు వచ్చే వీడియోలో చూపిస్తాను. ఇకపోతే ఇక్కడ మా స్టాపింగ్ వచ్చేసి మదనపల్లిలో కాసేపు అయితే ఆపారండి బస్సు. కొంచెం బాగా కొంచెం వేడి ఎండ ఎక్కువ అయిందనమాట. కొంచెం ఎండ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఎందుకంటే ఈ వ్లాగ్లో నేను ఎక్కువగా ఎందుకు చూపించలేదంటే మాకు కుదరలేదండి తీయడానికి. ఎందుకంటే 2 డేస్కే కాబట్టి లగేజ్ కూడా ఏం పెద్దగా సర్దుకోలేదు, అందుకే ఏమేం చేయలేదు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బెంగళూరులో ఈ విధంగా అయితే ఉంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర. ఫుల్ పొగమంచు ఉండింది, చాలా పొగమంచు ఉండింది, చలిగా ఉండింది క్లైమేట్ అయితే. అయితే వ్యూ అయితే చాలా బాగుంది మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి చూసినట్లయితే మొత్తము పైనుంచి చూస్తే వ్యూ అయితే సూపర్గా కనిపించింది బెంగళూరులో. ఇంకా రాబోయే వీడియోలో వచ్చేసి చిన్న చిన్న వంటలు మేమైతే ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాము అనేది మీకైతే నేను చూపిస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.